మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా తెలంగాణ మంత్రివర్గంలో లంబాడ బిడ్డకు చోటు కల్పించాలని AICC పెద్దలను కలిసేందుకు శుక్రవారం దేవరకొండ నుండి Lambadi JAC ఆధ్వర్యంలో Chalo Delhi కార్యక్రమంలో భాగంగా Delhi కి బయలుదేరారు. ఈ సందర్భంగా లంబాడ జేఏసీ నాయకులు Baburao Nayak మాట్లాడుతూ రాష్ట్రంలో సుమారు నలభై నుంచి యాభై లక్షల జనాభా ఉన్న లంబాడి సామాజిక వర్గానికి చెందిన బిడ్డలు ఉండగా ఒక్క మంత్రి పదవి కూడా లేదన్నారు. దేవరకొండ Mla Nenavath Balu Nayak కు మంత్రివర్గంలో చోటు కల్పించాలని Delhi లోని AICC పెద్దలకు వినతిపత్రం ఇచ్చి జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తామన్నారు. పాయింట్ ఒకటి తొమ్మిది ఏడు సున్నా నుంచి మా సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇస్తూ వచ్చారని, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదేవిధంగా లంబాడి సామాజిక వర్గానికి చెందిన Balu Naik కి మంత్రి పదవి ఇవ్వాలన్నారు. లేనియెడల AICC కార్యాలయాలన్నీ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.